అందరికీ నమస్కారం. Welcome to Trend in Telugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చాలా మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి నా ఛానల్ని ప్లీజ్. నన్ను ఎంకరేజ్ చేయండి, నా కష్టాన్ని వృధాగా పోనీ వద్దు ప్లీజ్. ఈరోజు మ్యాటర్లో లోకి వస్తే హీరో splendor ఎలక్ట్రికల్ bikeఎలక్ట్రికల్ మొబిలిటీలో మరో గేమ్ చేంజర్ అవుతుంది. భారత్లో ద్విచక్ర వాహన విపణలో పేరుగాంచిన హీరో splender తన కొత్త ఎలక్ట్రికల్ వెహికల్ లుక్లో అలరించేందుకు సిద్ధంగా ఉంది. విశ్వసనీయత మరియు పనితీరుకు ప్రసిద్ధి చెందిన ఈ ఐకానిక్ బైక్ యొక్క ఎలక్ట్రికల్ వెర్షన్ ఆధునిక ఫీచర్లు మరియు పర్యావరణ అనుకూల సాంకేతికతను అందిస్తుంది. ఇది స్థిరత్వం మరియు సామర్థ్యం కోసం వెతుకుతున్న వినియోగదారులకు ఇది best choice. Hero Splendor electrical bike యొక్క ముఖ్య ఫీచర్లు. ఫస్ట్ దీంట్లో ఫీచర్లు ఏమున్నాయి అంటే, స్మార్ట్ ఫోన్ యాప్ ద్వారా మీ బైక్తో బ్లూటూత్ కనెక్ట్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ GPS navigation integrated, మీరు ఈ మార్గాన్ని ఎప్పటికీ కోల్పోకుండా చూస్తుంది. ఈ బైక్లో స్మార్ట్ డాష్ బోర్డ్ వేగం, బ్యాటరీ స్థాయి మరియు పరిధిపై నిజ సమయ సమాచారాన్ని అందిస్తుంది. ఈ బైక్లో ప్రయాణంలో ఉన్నప్పుడు మీ స్మార్ట్ ఫోన్ని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దీనికి USB charging port ఉంది. ఈ బైక్లో మృదువైన మరియు సమర్థవంతమైన పనితీరు కోసం 3 కిలోవాట్ మోటార్తో అమర్చబడింది. ఈ బైక్లో 4 కిలోవాట్ లిథియం బ్యాటరీ ప్యాక్ను కలిగి ఉంటుంది. ఈ బైకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే 120 కిలోమీటర్ల వరకు ఆకట్టుకునే పరిధిని అందిస్తుంది. ఇది నగర ప్రయాణాలకు మరియు చిన్న ప్రయాణాలకు బాగా అనువైందిగా చేస్తుంది. Hero Splendor electrical bike braking మరియు సస్పెన్షన్ ఎలా పనిచేస్తుంది? ఫ్రంట్ మరియు బ్యాక్ వీల్స్ మధ్య బ్రేకింగ్ పవర్ డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా సేఫ్టీని మెరుగుపరుస్తుంది. ఈ బైక్లో టెలిస్కోపిక్ మరియు మోనోషాక్ సస్పెన్షన్ ఉండడం వలన సమాన రహదారులపై కూడా స్థిరత్వం మరియు సౌకర్యాన్ని నిర్ధారిస్తుంది. ఈ బైక్లో ట్యూబ్లెస్ టైర్లు ఉండడం వలన బైక్ యొక్క మన్నిక మరియు సౌలభ్యాన్ని జోడిస్తుంది. హీరో splendor ఎలక్ట్రికల్ బైక్ ధర మరియు వేరియంట్లు ఎలా ఉంటాయి? ఈ బైక్ యొక్క స్టార్టింగ్ ప్రైస్ వచ్చి సుమారు 1,30,000 వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉండొచ్చు. దీని యొక్క టాప్ వేరియంట్ వచ్చి దాదాపు 1,50,000 వరకు ఖర్చు అవుతుందని అంచనా. ఈ బైకు లాంచ్ తేదీ వచ్చి డిసెంబర్ మంత్ ఎండింగ్ రావచ్చు. హీరో splendor ఎలక్ట్రికల్ బైక్ని తీసుకోవడం వలన పర్యావరణంలో పొల్యూషన్ తగ్గిస్తుంది. ఇది పెట్రోల్ వెహికల్ పోలిస్తే ఎలక్ట్రికల్ బైకులు తక్కువ రన్నింగ్ ఖర్చులను కలిగి ఉంటాయి. దీని యొక్క డిజైన్ ప్రీమియం ఫ్యూచరిస్టిక్ లుక్కుతో హీరో splendor యొక్క క్లాసిక్ ఆకర్షణను మిళితనం చేస్తుంది. దీని యొక్క పనితీరు లాంగ్ రేంజ్ మరియు శక్తివంతమైన మోటార్ రోజువారీ ప్రయాణ అవసరాలను తీరుస్తుంది. ఈ బైకు అందరికీ సరసమైన ధరలోకి వస్తుంది. ఇది భారతీయ ఎలక్ట్రికల్ వెహికల్స్కి పోటీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.